వరల్డ్ క్రికెట్లో ఆఫ్ఘనిస్తాన్ ఇప్పుడు బలమైన జట్టుగా మారుతుంది. ఫార్మాట్లకు సంబంధం లేకుండా సంచలన విజయాలతో అదరగొడుతుంది. తాజాగా సౌత్ ఆఫ్రికాపై తొలి వన్డేలో గెలిచి చరిత్ర సృష్టించింది. ఆ జట్టుకు సఫారీలపై ఇదే తొలి విజయం. ఆఫ్ఘన్ బౌలర్ల దాటికి సౌత్ ఆఫ్రికా 106 పరుగులకే కుప్పకూలింది. ఈ విజయంతో భారత్ మినహా అన్ని టెస్ట్ జట్లపై విజయాలు సాధించిన టీంగా ఆఫ్ఘనిస్తాన్ రికార్డులకు ఎక్కింది. వన్డేల్లో గత కొంతకాలంగా నిలకడగా రాణిస్తున్న ఆఫ్ఘనిస్తాన్ గత ఏడాది వన్డే వరల్డ్ కప్లో అదరగొట్టింది. ప్రపంచ కప్లో ఇంగ్లాండ్, పాకిస్తాన్, శ్రీలంకపై సంచలన విజయాలు అందుకుంది. అలాగే ఇటీవలే ముగిసిన T20 world కప్లోనూ పలు పెద్ద జట్లకు షాక్ ఇచ్చింది. న్యూజిలాండ్, ఆస్ట్రేలియా, బంగ్లాదేశ్ లాంటి జట్లపై గెలిచి ఏకంగా సెమీస్కు చేరింది. ఆఫ్ఘనిస్తాన్ విజయాలను గాలివాటంలా చూడలేం. ఎందుకంటే గత కొంతకాలంగా ఆ జట్టు ఆట తీరు మెరుగవుతూ వస్తుంది. మహమ్మద్ నబీ, రషీద్ ఖాన్, ఫరూకీ, నవీన్ ఉల్ హక్ వంటి స్టార్ ప్లేయర్లు అందరూ వెలుగులోకి వచ్చారు. ఐపీఎల్తో పాటు ప్రపంచవ్యాప్తంగా పలు విదేశీ లీగ్స్లో ఆడడం ద్వారా బాగా రాణిస్తున్నారు. కాగా ఈ మ్యాచ్ విజయంతో మహమ్మద్ నబీ అరుదైన రికార్డు అందుకున్నాడు. 46 దేశాలపై విజయాల్లో భాగమైన తొలి క్రికెటర్గా ప్రపంచ రికార్డు నెలకొల్పాడు. ఇది ఎలా ఉంటే చిన్న జట్లలో అత్యంత బలమైన టీంగా మారిన ఆఫ్ఘనిస్తాన్ను ఇప్పుడు ఎవ్వరూ తేలిగ్గా తీసుకునే పరిస్థితి లేదు.